హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా డిఎస్సి గురించి వీడియోలు చేస్తున్నాను. కానీ ఈరోజు క్యాటలిస్ట్లోని సుప్రసాద్ గారు చేశారండి వీడియో. ఏం చేశారంటే, విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిన జగన్ ప్రభుత్వం. ఓకే అండి, నేను దానికి ఒప్పుకుంటాను. విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారు. ఏ రకంగా అంటే, అమ్మఒడి అని చెప్పి స్టార్ట్ చేసి ఒక్కరికి గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు మాత్రమే వేస్తే సరిపోయేది, బాగుండేది స్కూల్స్ అవి. కానీ ఇప్పుడు సర్ప్లస్ టీచర్లు అయిపోయారండి. 2024లో నోటిఫికేషన్ ఇచ్చారు, ఏం లేదు, దానివల్ల ఉపయోగం కూడా లేదు. అలా ఆ రకంగా భ్రష్టు పట్టించారు. టీచర్లను చాలా ఇబ్బందులకు గురిచేశారు. టాయిలెట్స్ ముందు కూడా టీచర్లను నించోపెట్టి టాయిలెట్స్ దగ్గర కూడా ఫోటోలు దిగాలి టీచర్లు అని చెప్పి చాలా భ్రష్టు పట్టించారు. దీనికి 100% ఒప్పుకుంటానండి. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మరి విద్య మరి మంచిగా చేయాలి కదా. విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించింది మళ్ళీ గాడిలో పెట్టాలి కదా. మరి ఇప్పుడు ఎందుకు చేయట్లేదు? మీరే ఇక్కడేమో ఈ గవర్నమెంటే, ఆ గవర్నమెంట్ ఏమో అమ్మకు ఒడి ఒక్కరికి ఇంటికి కుటుంబానికి ఒక్క పిల్లలకి వేస్తానని చెప్పారు. ప్రైవేట్ విద్యా వ్యవస్థలో కూడా వేసి ఎక్కువ చేశారు ప్రైవేట్ విద్యా వ్యవస్థలో. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఎంతమంది పిల్లలకైనా వేసేస్తాం అంటున్నారు. మరి ఇది మాత్రం భ్రష్టు పట్టించడం కాదంటారా? ఇది భ్రష్టు పట్టిస్తున్నారుగా, అతన్ని ఫాలో అవుతున్నారు. అతనేమో 1 అంటే మీరు 2 అని చెప్పి పరుగు పందెం పెట్టుకుంటున్నారు. ఎవరు ఎక్కువ భ్రష్టు పట్టించాలని పరుగు పందెం పెట్టుకుంటున్నారు, అంతకుమించి ఏం లేదు. ఈ మళ్ళీ అమ్మ ఒడిలు, ఈ తల్లికి వందనాలు ఇవన్నీ కూడా ట్యాక్సుల రూపంలో మా మీద వేసేదే. బియ్యం కొనుక్కోవాలంటే, బయట బియ్యం కొనుక్కోవాలంటే 25 కేజీల మూట బియ్యం 1500, 1500, 1300 నుంచి 1500 వరకు ఉంది. పప్పుల రేట్లు పెరిగిపోయాయి, ఆయిల్ రేట్లు పెరిగిపోయాయి, అన్ని రేట్లు పెరిగిపోయాయి. <laughs> ఇది ఇప్పుడు గవర్నమెంట్ కూడా చేసేది. ఎవరూ ఏమీ కొత్తగా చేయట్లేదండి, వాళ్ళని ఫాలో అవుతున్నారు అంతే. ఆయన ట్రెండ్ సృష్టించేస్తే ఆ ట్రెండ్ని ఏదో వీళ్ళు ఫాలో అయిపోతున్నారు, అంతకుమించి ఏమీ లేదు. ఇప్పుడు కూడా జగన్ గవర్నమెంట్ మార్కే గవర్నమెంటే నడుస్తుంది. వీళ్ళు కొత్తగా ఏమీ చేయట్లేదు. ఏంటండి ఇప్పుడు ఏదో కొత్తగా చేసేస్తున్నారు. ఏం చేసేస్తున్నారు కొత్తగా? ఏంటి 16,000 పోస్టులు ఇచ్చి మీరు చెప్పేశారా? ఎప్పుడో నేను చెప్పాను చదువుకోవాలి అని. ఎస్సీ వర్గీకరణ కోసం 6 నెలలు పోస్ట్పోన్ చేశారు, సిలబస్ ఇచ్చారు. కానీ నోటిఫికేషన్ ఎస్సీ వర్గీకరణ అని చెప్పి 2 సార్లు అవకాశం ఇచ్చారు. ఎస్సీ వర్గీకరణకి టైం దాటి మళ్ళీ అవకాశం ఇచ్చారు. ఏమనుకుంటాం? మావన్నీ ఇంత బుర్రలేనండి, మీకున్నట్టు పెద్ద బుర్ర ఏం లేదు మాకు. కాబట్టి మేము ఏమనుకుంటామంటే, ఇంట్లో పనులు చేసుకోవాలి, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవాలి, పిల్లల్ని పోషించుకోవాలి. కాబట్టి ఇది కూడా ఇప్పుడు ఇవ్వడు, గవర్నమెంట్ నోటిఫికేషన్ వెయ్యదు, అకాడమిక్ ఇయర్కి ఇస్తానంది కదా. కాబట్టి ఇప్పుడు అకాడమిక్ ఇయర్ మధ్యలో ఇప్పుడు ఆగస్టులో ఏమొచ్చి రిజల్ట్ ఇచ్చి సెప్టెంబర్లో అక్టోబర్లో టీచర్ పోస్టులు ఇస్తే అకాడమిక్ ఇయర్కి లాస్ అవుతుంది కదా, కాబట్టి ఇప్పుడు వెయ్యడు, మళ్ళీ ఏ మార్చ్లోనో ఏప్రిల్లోనో ఎగ్జామ్ పెడతారని ఆలోచిస్తామండి మేము. మా ఆలోచన అంతవరకే ఉంటుంది. మీరంటే అనాలిసిస్ చేసి చూస్తారు, కానీ మేము సాధారణమైన వాళ్ళం కదండి, మాకు అంతకుమించి ఏమీ ఉండదు ఆలోచన. అతనేమో విద్య ప్రైవేట్ అదే కోచింగ్ సెంటర్లకు పెంచాడు బాగా. రేపు నోటిఫికేషను క్యాలెండరు, రేపు నోటిఫికేషను క్యాలెండరు. 6 నెలలకి ఒక కోచింగ్ సెంటర్ వాళ్ళు వసూలు చేసేది 25,000 నుంచి 20,000 నుంచి 25,000 వసూలు చేస్తున్నారండి. 6 నెలలే మళ్ళీ వ్యాలిడిటీ, తర్వాత ఏమి ఉండదు, తర్వాత మళ్ళీ కుదరదు. ఇంత దారుణంగా కోచింగ్ సెంటర్స్ వసూలు చేస్తున్నాయి డబ్బులు. వీళ్ళెవరి గురించి ఎవరు మాట్లాడరు. ఇప్పుడు కూడా 90 రోజులు కోచింగ్ ఇస్తానంది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ప్రభుత్వం అన్నారు, దీని గురించి మాట్లాడరు. ఇది 45 రోజులే ఇచ్చారు, పరిమితం చేశారు, దీని గురించి మాట్లాడరు. ఏం సార్ మీకు లోకేష్ గారితోని సీఎం గారితోని డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడే కలిసే అంత ఉంది కదా మీకు, మీరే చెప్పారు లోకేష్ గారితో డైరెక్ట్గా మరి డైరెక్ట్గా మాట్లాడిన మీరు ఇంతమంది బాధపడుతుంటే ఇంతమంది ఏడుపుల మధ్యలో డిఎస్సి పెడుతున్నారు అని చెప్పట్లేదా? నార్మలైజేషన్ ఎందుకు తీసుకొచ్చారని చెప్పట్లేదా? జగన్ గవర్నమెంట్ చేసిందండి. ఏం చేసింది? టెట్ పెట్టి టెట్లో నార్మలైజేషన్ తీసుకొచ్చి 150కి 155 మార్కులు అలా ఎవరికైనా వస్తాయా? అది మీకు ఆలోచన రావట్లేదా? ఆ నార్మలైజేషన్నే వీళ్ళు కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు అందరికీ ఆలోచన లేకుండా చేస్తున్నారు, కానీ 90 రోజుల కేసులు అవి అంటున్నారు, కానీ అలా కాదండి. టెట్ నార్మలైజేషన్ చేశారు కదా, దాని మీద వేస్తే ఇవన్నీ పోతాయి. ముందు ముందు దాని గురించి ఆలోచించండి. ఇప్పుడు పిల్లల్ని తప్పుదోవ పట్టిస్తున్నారండి. రామచంద్ర యాదవ్ గారు సపోర్ట్తో నేను రిట్ వేశాను. రిట్ వేస్తే అది బెంచ్ మీద కూడా వెళ్లకుండా ప్రభుత్వం చేసింది. నాకు బెదిరింపు కాల్స్ కూడా, నాకు డిఎస్సి నుంచి ఫోన్ వచ్చింది, ఇంక వేరే టీడీపీ నుంచి ఫోన్ వచ్చింది. అయితే అతనేదో నేను ఎగ్జామ్ ఆపేస్తాను, రిజల్ట్ రానివ్వను అని చెప్పినట్టు తప్పుదోవ పట్టిస్తున్నారండి. ఇది తప్పు, ఫస్ట్ తెలుసుకోండి. అతను చెప్పాలంటే అతను స్టేట్మెంట్ డైరెక్ట్గానే ఇస్తారండి. పిల్లల్ని తప్పుదోవ పట్టించాల్సిన అవసరం లేదు. ఎవరో ఒక్కొక్కరు రాయేస్తున్నారు, ఆ రాళ్ళని మీరు నమ్మొద్దు చెప్తున్నా. ఫస్ట్ ముందు చదువుకునే వాళ్ళు చదువుకోండి, ఎగ్జామ్ రాయండి. అంటున్నారు మీకు పని పాటు లేదా, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. మీకు పని పాటు లేదా నా వీడియోలు చూడటానికి? నేను చేస్తున్నాను, మీరు చూడకండి. ఆ పని పాటు లేని వాళ్ళు చూడకండి. ఇష్టం వచ్చినట్టు వాగడం తప్ప వేరే పని లేదు. మంచి గురించి ఆలోచించే వాళ్ళు మీకు నచ్చరు. ఎవరండి డిఎస్సి గురించి పోరాటం చేసింది, కంటిన్యూగా చేసింది నేను తప్ప ఎవరన్నా కంటిన్యూగా చేశారా? ఒక్క ప్రశ్న అడుగుతున్నాను చెప్పండి. ఒక డివైఎఫ్ఐ నుంచి కానీ, ఇంకా ఇంకో గ్రూప్ నుంచి కానీ, ఇంకో గ్రూప్ నుంచి కానీ ఒకరోజు బయటకు వచ్చి చేశారు, 2 రోజులు బయటకు వచ్చి చేశారు. కంటిన్యూస్గా డిఎస్సి గురించి వీడియోలు చేస్తున్నది నేను, బెదిరిస్తున్నా చేస్తున్నది నేను. ఒక ఆడపిల్ల చచ్చిపోయింది, ఇంకొక అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు స్ట్రెస్ తట్టుకోలేక, ఇంకొక అబ్బాయి చాలా సీరియస్ అయిపోయింది. అందరి గురించి నేను చేశానండి, నా ఒక్కదాని గురించి ఏం చేయలేదు నేను. నువ్వు ఇంతకీ అప్లై చేసావా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. నేను అప్లై చేశానో లేదో నాకు తెలుసు. అప్లై చేశాను కాబట్టి రిట్ ఫైల్ చేయగలిగాను, అప్లై చేయకపోతే చేయలేను కదా. ఇంకొక మాట ఏంటంటే, ఎంత కామెడీగా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 2024లో నోటిఫికేషన్ ఇచ్చారు. అప్పుడు అప్లై చేయగలిగిన వాళ్ళు 2025లో మాత్రం ఏజ్ పోయింది. అప్పుడు ఫీజు కట్టిన వాళ్ళు ఇప్పుడు ఫీజు కట్టక్కర్లేదని చెప్పినప్పుడు, అప్పుడు ఎలిజిబుల్ అయిన వాళ్ళు ఇప్పుడు ఎలాగా అన్ఎలిజిబిలిటీ వచ్చింది, ఎలిజిబిలిటీ రాలేదు? దీనికి సమాధానం చెప్పండి ఎవరన్నా సరే. సమాధానం ఉండదు. ఏదైనా సమాధానం అడిగితే ఎవరో కుక్కలతో ఇష్టం వచ్చినట్టుగా మెసేజ్ పెట్టిస్తారు. కుక్కలు ఎలాగైనా వాక్కుంటాయి, అవి కుక్కలు అంతే. విచక్షణారహితంగా ఊరి మీదకి వదిలేసే కుక్కలు, అచ్చ ఆంబోతులు అంటారు చూడండి, ఆ ఆంబోతులు మెసేజ్లు నాకు పిచ్చిగా పెట్టేది. మీకు కూడా తల్లులు చెల్లెలు కొంపలో లేరా? ఒక ఆడదాన్ని అనడం వల్ల నాకు పెట్టేవాళ్ళు వైసీపీ నుంచి పెడుతున్నారో, టీడీపీ నుంచి పెడుతున్నారో, జనసేన నుంచి పెడుతున్నారో మాకు తెలీదు. వెటకారంగా మాట్లాడుతున్నారు. నువ్వు ఎమ్మెల్యే అయిపోతావులే, నీకు రామచంద్ర యాదవ్ నీకు డిప్యూటీ సీఎం ఇస్తాడు ఇలాగని. ఇప్పుడు మెగాస్టార్ అని చెప్పుకునే చిరంజీవి గారు ఒకప్పుడు సైడ్ క్యారెక్టర్, పునాదిరాళ్ళు సినిమాలు చిన్న చిన్న హీరో కింద చేశారు. ప్రతినాయకుడు క్యారెక్టర్లో చేసి అంచెలంచెలుగా ఎదిగి మెగాస్టార్ అయ్యారు. ఏది ఎవరు ఒక్కసారి పైకి వెళ్ళిపోరు, అర్థమైందా? ఇంతింతై వటడింతై అన్నట్టు వెళ్తారు కానీ ఒక్కసారి వెళ్ళిపోరు. అది గుర్తుపెట్టుకోండి. ఎవరు ఎక్కడ ఉండాలో ఎవరికీ తెలియదు. మన రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము గారు ఉన్నారు కదా, ఆవిడ ఒక టీచర్, ఇప్పుడు రాష్ట్రపతి అయ్యారు. ఎవరు ఎక్కడ ఎప్పుడు ఉంటారు అనేది తెలియదు ఎవరికి కూడా. ఎవరిని ఒకళ్ళని అనవసరంగా అనకండి. ఒక్కసారి ఒక నోరు నిన్ను అందంటే 100 నోరులు నువ్వు అనిపించుకోవడానికి సిద్ధంగా ఉంటావు నువ్వు. కర్మ అనేది ఎప్పుడు వెంటాడుతూనే ఉంటుంది, అది గుర్తుపెట్టుకో. నన్ను అనేవాడికి చెప్తున్నా. క్యాటలిస్ట్ ఛానల్లో చేసే సుప్రసాద్ గారు, మీరు చాలా ఎనాలజీ చేసి చెప్తారు. మీకు లోకేష్ గారితోని మినిస్టర్లతో అందరూ టచ్లో ఉంటారు. మేమంటే చిన్న చిన్న వాళ్ళం కానీ మీరు స్థాయి చాలా పెద్దది. కాబట్టి మీ స్థాయిని ఉపయోగించన్నా ఇంతమంది కన్నీళ్ళ మధ్యలో డిఎస్సి ఇప్పుడు అవసరమా? ఎన్నాళ్ళు అడిగారండి టైం? ఇంకో 45 రోజులు అడిగారు. ఈ 45 రోజులు ఇస్తే నష్టమా? మీరు కొత్తగా ఇంకొక మాట అండి, పాత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మా నెత్తి మీద తట్టపెట్టింది ఆడవాళ్ళందరి నెత్తి మీద. ఏంటంటే మద్యం షాపులు ప్రభుత్వమే మెయింటైన్ చేసి సొంత బ్రాండ్లు ఉపయోగించి తాగేవాళ్ళు కడుపులు, ఇంకా ఆడవాళ్ళు తాళిబొట్లతో చెలగాటాలు ఆడుతుంది. ఎందుకంటే మా ఇంట్లో పనిచేసే ఆవిడ కొడుకు తాగుతూ ఉంటాడు ఎప్పుడు. వాళ్ళ ఇంట్లో ఎంత నరకం చూస్తారో నాకు తెలుసు. ఏంటి వీధుల్లో వీధుల్లో కూడా అమ్మేస్తున్నారు. ప్రభుత్వమే మద్యం అమ్ముతుంది, అన్నీ ప్రభుత్వమే చేస్తుంది. ఆయన ప్రభుత్వం మద్యం షాపులు పెట్టాడు. మరి మీరేం చేశారండి? మీరేమైనా మార్పు తీసుకొచ్చారా? మీరు అదేగా చేస్తున్నారు. ఈ మద్యం గురించి ఎందుకు మాట్లాడరు? ఈ లిక్కర్ గురించి ఎందుకు మాట్లాడరు? ఎంతమంది ఆడవాళ్ళు ఉసురండి, ఎంతమంది బాధపడుతున్నారండి.
ఎంతమంది ఆడవాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు. నేను ఒక డీఎస్సీ గురించే స్పందించట్లేదండి. ఇక నుంచి ప్రతి విషయం మీద స్పందిస్తాను నేను. అనుకునే వాళ్ళు అనుకోండి. యూట్యూబు నీకు సరే, నాకు ఇదొక అవకాశం. నాకు మాట్లాడాలి, నేను చెప్పాల్సింది చెప్పగలగడానికి ఇదొక అవకాశం. ఎందుకంటే బయటికెళ్తే మాకు ఎక్కడ అవకాశాలు ఇవ్వట్లేదండి. నిజంగా క్వెషన్ చేసే వాళ్ళకి అవకాశం ఇవ్వరు. మొన్న కూడా అంతే. నేను వెళ్ళాను. డీఎస్సీ ధర్నాకు వెళ్ళాను. ఫస్ట్ డే సాటర్‌డే ఎళ్ళాను. రేపటికి వారం అయింది. సాటర్‌డే ఎళ్ళినప్పుడు అందరూ డీవైఎఫ్ఐ వాళ్ళు వాళ్ళే మాట్లాడారు ఎక్కువ. నన్ను మాట్లాడిచ్చారు, కాదనట్లేదు. కానీ స్టూడెంట్స్ వాళ్ళెవరో స్టూడెంట్స్ కాదు. మెడలో ఏసుకొనొచ్చారండి. వాళ్ళు మాట్లాడింది ఎక్కువ. ఆ! ఎవరికండి సమస్యలు తెలుస్తాయి? కడుపు ఎవరికి కాలుతుందో వాళ్ళకే ఆకలి తెలుస్తుంది. కడుపు నిండినోడికి ఆకలి విలువ తెలీదండి ఎప్పుడైనా. యూట్యూబ్‌లో చేసే వాళ్ళందరికీ కానీ, నేను ప్రతి న్యూస్ ఛానెల్స్‌కి కానీ పేరు పేరున నేను కోరుకుంటున్నాను. డీఎస్సీ వాళ్ళు చాలామంది పిల్లలు ఏడుస్తున్నారండి. గోల చేస్తున్నారు. వాళ్ళ బాధలు అర్థం చేసుకోండి. ప్లీజ్ దయచేసి స్పందించండి.